హాయ్ అండి, ఇవాళ నేను ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను, చికెన్ ఫ్రైడ్ రైస్. దానికి ఏమేమి కావాలంటే కారం ఒక స్పూను, మసాలా ఒక స్పూను, మిరియాల పొడి ఒక స్పూను, జీలకర్ర పొడి ఒక స్పూను, ఉప్పు సరిపడా వేసుకోవాలండి. పసుపు కొంచెం వేసుకున్నాను. ఇవన్నీ ఆల్రెడీ ముందే వేసేసుకున్నాను నేను. అల్లం వెల్లుల్లిపాయ ఒక ఒక స్పూను పేస్టు. ఇప్పుడు ఇందులో కార్న్ఫ్లోర్ ఒక స్పూన్ వేసుకున్నాను. మైదాపిండి ఒక స్పూన్ వేసుకున్నాను. ఇందులోనే ఒక కోడిగుడ్డు కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూను నిమ్మరసం వేస్తున్నాను. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిపేసుకోవాలి. ఇందులో రెడ్ ఫుడ్ కలర్ వేసానండి. ఈ అన్నింటినీ కూడా ఇప్పుడు శుభ్రంగా కలిపేసుకుందాము. ఇప్పుడు దీన్ని ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకోవాలి. ఇదిగోండి, ఆయిల్ కాగిన తర్వాత ఇలా కలిపి పెట్టుకున్న చికెన్ ముక్కలన్నిటిని ఒక్కొక్కటిగా వేసుకుని వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ చికెన్ ముక్కలన్నీ ఎర్రగా వచ్చేలాగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే లోపల ముక్క ఉడకదండి. నూనె కాగిపోయిందండి. ఇలాగ మూకుడు పెట్టుకుని నూనె కాగిపోయిన తర్వాత ఇదిగో గుడ్లు వేసుకోవాలి. మూడు కోడిగుడ్లు వేసాను నేను. వీటిని ఇలా కొంచెం పెద్ద పెద్ద ముక్కల కింద వేయించుకున్నాను. ఇదిగోండి, ఇవి వేగిపోయినాయి గుడ్లు. ఇప్పుడు వీటిలో వెజిటేబుల్స్ వేసేసుకున్నాను మొత్తం. వీటిని హై ఫ్లేమ్ మీద ఇలాగ వేగించుకోవాలి. ఇదిగోండి, వేగిపోయాయి. ఇప్పుడు వీటిలో చికెన్ ముక్కలు వేసేసాను. వీటిని కూడా కాసేపు వేయించి ఒక మంట కొద్దిగా.
ఇదిగోండి, వేగిపోయాయి శుభ్రంగాను. ఇప్పుడు వీటిలో నేను రైస్ వేసేసాను. మనకి ఎంత కావాలో రైస్ నేను ముందుగానే వండేసి చల్లారి పెట్టేసి పెట్టాను. కావాల్సినంత నేను వేసుకున్నాను. మీకు ఎంత కావాలో అంత మీరు చేసుకోవచ్చు. ఇప్పుడు మంట కూడా ఇలా మీడియం హై ఫ్లేమ్లోనే ఉంచేసి ఇదంతా శుభ్రంగా ఒకసారి కలిపేసుకోవాలి. రైస్ వేడెక్కాలి కదా, అందుకని హై ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి మంట. రైస్ వేడెక్కిస్తుంది. ఇంక ఇప్పుడు ఇందులోనే స్పైసెస్ వేసుకుందాము. కారం, ఉప్పు, జీలకర్ర పొడి, మసాలా, మిరియాల పొడి ఇవన్నీ ఇందులో వేసేసుకోవాలి. నేనైతే దీన్ని బాస్మతి రైస్తో చేస్తున్నానండి. మీరైతే ఏ రైస్తోనైనా చేయొచ్చు. కువైట్లో బాస్మతి రైసే ఉంటుంది, మా మేడం అదే తీసుకొస్తుంది కాబట్టి నేను దీంతోనే చేస్తున్నాను. ఇప్పుడు ఇందులో సోయా సాస్ వేసుకోవాలి. తర్వాత వెనిగర్ కూడా వేసుకోవాలి. దీన్ని మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఇందులో ఉప్పు అది చూసుకొని సరిపోయిందండి, అయిపోయింది. ఇంకా ఫైనల్లీ కొత్తిమీర చల్లేసుకుని ఒకసారి కలిపేసుకుని దింపేసుకుంటే yummy yummy chicken fried rice ready. నా వీడియో కనుక మీకు నచ్చితే like and share and subscribe చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.